కేఈ కుటుంబంతోనే అభివృద్ధి సాధ్యం. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతుంది. 6 నెలల్లోనే మండలంలో ఎమ్మెల్యే కేఈ శ్యాంకుమార్ మండలంలో అభివృద్ధిని పరుగులెత్తిస్తున్నారు. రోడ్లు దరిద్రంగా ఉంటే కేఈ శ్యాంబాబు చొరవతో మండలంలో అనేక సీసీ రోడ్లు వేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా గుంతలమయంగా ఉండేదని వారు తెలిపారు. మండల కేంద్రంలోని సీనియర్ టీడీపీ నాయకులు మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్ స్వగృహంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. అప్పట్లో మాజీ డిప్యూటీ సీఎం కేఈ కృష్ణమూర్తి హయాంలో నియోజకవర్గంలో 4 మహాత్మా జ్యోతిరావు పూలే స్కూళ్లు కేఈ శ్యాంబాబు సంబంధిత అధికారులతో మాట్లాడి తెప్పించి ప్రారంభించడంతో ప్రస్తుతం స్కూల్లో వందల విద్యార్థులు చదువుతున్నారు. విద్యార్థులు, తల్లిదండ్రులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. వెల్దుర్తి పట్టణంలో త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉండడంతో 2 కోట్ల నిధులు తెప్పించి నీటి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. చెరువులకు నీళ్లు నింపే కార్యక్రమం టీడీపీ కేఈ కృష్ణమూర్తి హయాంలోనే కార్యక్రమం జరిగింది. కేఈ ప్రభాకర్ హయాంలో కూడా మండలంలో చాలా చోట్ల అభివృద్ధి జరిగింది. కేఈ కుటుంబం అంటేనే అభివృద్ధికి అని ప్రజలకు తెలుసునన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షుడు సోదెపల్లి జయరాముడు, వెంకటేష్, వడ్డగేరి యూత్ లీడర్ మహేష్ బాబు, వడ్డే మల్లికార్జున, ఆనంద్, ఎంఆర్పీఎస్ నాయకులు గిడ్డయ్య, హరి, గోవర్ధన్ గిరి, గోపాల్, కొత్తూరు కృష్ణ, గుంటుపల్లి వెంకటేశ్వర్లు, రామల్లకోట రమణ, బింగుదొడ్డి మల్లికార్జున, మద్దిలేటి టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశ కారణం ఏమిటంటే, మన ఎమ్మెల్యే అయినటువంటి శ్యామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మనం చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల గురించి మొత్తం టోటల్గా ఈ వెల్దుర్తి మండలమే కాదు, పత్తికొండ నియోజకవర్గంలో ఎలాగా పెద్ద ఆయన కానీ, ప్రభాకర్ బాబాయ్ కానీ అందరం కూడా చూసాం. మండల ప్రజలు ఎన్నో ఏళ్ళుగా దాదాపుగా 40 సంవత్సరాల నుంచి మరి ఎంతో అవస్థపడుతున్నటువంటి శ్రీరంగ ప్రజల్ని ఎవరూ గుర్తించలేరు. మరి అదేవిధంగా పెద్ద ఆయన గారు చొరవ తీసుకొని శ్యాంబాబు గారు ఆ రోజు పెద్ద ఆయనకు అనుగుణంగా మరి వెంటబడి రాత్రి రాత్రి మరి ఆ రోడ్డు వేయించి మరి తప్పకుండా 100 అడుగుల రోడ్డుని మనం వేసి మరి బస్సులు పోయేటట్టుగా ఈరోజు అక్కడ గ్రామ ప్రజలకు కూడా దాహార్తి కానీ రస్తా విషయంలో కానీ అనేక వంటి విషయాల్లో చొరవ తీసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేసినటువంటి వాస్తవాలు మనం అందరం కూడా గమనించాం. అంతేకాదు, ఈరోజు ఏదైతే ఈరోజు జ్యోతిరావు పూలే పెద్ద ఆయన టైంలో 4 బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పడిందంటే ఈరోజు కె కృష్ణమూర్తి గారి చొరవతో శ్యామ్ కుమార్ గారు ఆ రోజుట్లో తండ్రి గారికి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆయన మరి అనుగుణంగా పనిచేస్తూ ఆ యొక్క జ్యోతిరావు పూలేని శాంక్షన్ తీసుకొని రావడం జరిగింది. అట్లనే 4 మండలాల ప్రజలు కూడా ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా రావడం జరిగింది.
కస్తూరిబా దాదాపుగా ఈరోజు 400కు పైబడిగా ఉన్నారు బడిఈడి పిల్లలందరినీ కూడా. ఈ వెల్దుర్తి మండలంలో 20 మందితో స్టార్ట్ చేసి మండలంలో బడిఈడి పిల్లలు చదువులు పనులకు పోతున్నటువంటి పిల్లలందరూ కూడా చదివించాలనేటువంటి సహృదయంతో శ్యామ్ కుమార్ గారు వెంటబడి ఆ రోజు కస్తూరిబా స్కూల్ని శాంక్షన్ చేయించుకొని వెంటబడి శాంక్షన్ స్కూల్ని నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు దాదాపుగా నీటి సమస్య చాలా ఎద్దడి ఎక్కువ ఉంది అని గ్రామ పంచాయతీ మండల హెడ్ క్వార్టర్లో సాగునీటి విషయంలో ఉన్నందువల్ల ఆ రోజుట్లో 2 కోట్ల రూపాయలకు పడివి టెండర్ని తీసుకుని వచ్చి కరెంటుకు కోటి రూపాయలు ఏర్పాటు చేసి పెద్ద ఆయన టైంలో మరి ఈరోజు తొగుడుచేడు నుంచి వెల్దుర్తికి నీళ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో దాదాపుగా మరి రైతన్నలు కూడా రైతులు అందరూ బాగుపడాలా సహృదయంతో దాదాపుగా ఈ నియోజకవర్గంలో 106 చెరువులకు ఏర్పాటు చేసి దాదాపు 260 కోట్లకు చంద్రబాబు నాయుడు గారితో 2 సార్లు అనేకమైన మీటింగులు ఏర్పాటు చేసి నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ఈరోజు ఎన్నో మాకు ఈ వెల్దుర్తి మండలానికి దాదాపు 13 చెరువులు ఉన్నాయి. ఈ 13 చెరువుల్లో దాదాపు 7 చెరువులకు సబ్సెంట్గా ఫుల్ ఫీల్గా నీళ్లు ఈరోజు చెరువులన్నీ కూడా నింపడం జరిగింది. అదేవిధంగా 4 చెరువుల్లో దాదాపుగా ఈరోజు 4 చెరువులకు అదే ఆ చెరువుల్లో నుంచి మరి సప్లై రావడం జరుగుతుంది. అది క్రమక్రమేణా 4 చెరువులు కూడా నిండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్క 2 చెరువులు మాత్రం, ఒక ఎల్బండ మరి సరఫరాజపురం, ఈ 2 చెరువులకు మరి బాయ్స్ కొరత ఉంది. ఆ యొక్క ఎత్తైన ప్రాంతంగా ఉన్నందువల్ల ఆ చెరువులకు నీరు నింపే విధంగా డాక్టర్ మరి కలెక్టర్ గారితో సంబంధించినటువంటి పోలా భాస్కర్ గారితో అసెంబ్లీ జరుగుతున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు తప్పకుండా మరి పోలా భాస్కర్ గారిని కలిసి ఒక రెసిడెన్షియల్ స్కూల్ అయితేనేమి, మరి నీటి సమస్య అయితేనేమి, అన్ని విషయాలు ఆ యొక్క అసెంబ్లీలో చర్చించి సంబంధిత అధికారుల దగ్గర పోయి మనటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా క్రమక్రమేణా కూడా అన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వస్తున్నటువంటి వాస్తవాలు మనం అందరం కూడా చూస్తున్నాం. మా దృష్టికి కూడా చెప్పడం జరుగుతుంది. మేము దానికి అనుగుణంగానే ఈరోజు ఎమ్మెల్యే గారికి ఆశయాలకు అనుగుణంగా ఎమ్మెల్యే గారు చదువు, వైద్యము, వాటర్ సమస్య ఎలాంటి ఇవి మనం ఇబ్బంది పడకూడదు అని నాయకులకు చెప్పడం జరుగుతుంది. దాని మీదనే దృష్టి సారించండి. ప్రజలందరికీ కూడా చొరవగా ఉండి ఈరోజు జ్యోతిరావు పూలే దాదాపుగా 35 కోట్ల రూపాయలకు శాంక్షన్ తెచ్చే విధంగా పోలా భాస్కర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు జ్యోతిరావు పూలే రెంటెడ్ స్కూల్లో పెట్టడం జరిగింది గతంలో. మరి అది స్కూల్ని శాంక్షన్ చేయించి మరి ఇదే విధంగా ఈరోజు 15 ఎకరాలు భూమిని మరి ఏర్పాటు చేసి ఆ యొక్క స్కూల్ని నిర్మాణం కొరకు 35 కోట్లకు మన సంబంధిత మినిస్టర్ గారితో, సీఎం గారితో కలిసి ఆ యొక్క శాంక్షన్ తీసుకురావడానికి ఆయన ఎంతో మరి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాడు. తప్పకుండా కూడా ఆయన అది శాంక్షన్ తీసుకుని వస్తున్నాడు. ఈరోజు రెవెన్యూ వాళ్ళకు కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆ యొక్క స్కూల్ నిర్మాణం కొరకు మరి ఎన్నో సన్నాహాలు చేస్తూ సంబంధిత అధికారుల దగ్గర కూడా పోవడం జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూల్ దాదాపుగా 5 కోట్ల రూపాయలు అన్ని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా అన్ని మోడల్ స్కూల్లో మన యొక్క వెల్దుర్తి మండలంలోనే మోడల్ స్కూల్ లేదు. ఈరోజు మోడల్ స్కూల్కు ఆయన చొరవ తీసుకొని మరి ఐఏఎస్ అనేటువంటి పోలా భాస్కర్ గారిని కలిసి మరి తప్పకుండా మాకు మోడల్ స్కూల్ కూడా కావాలని చెప్పేసి ఆయన యొక్క లెటర్ని ఏర్పాటు చేసి శాంక్షనింగ్కి అది 15 కోట్ల రూపాయలతో అది కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికంతటి కూడా స్థల సేకరణ కూడా అయ్యింది. దాదాపుగా మోడల్ స్కూలు, జ్యోతిరావు పూలే కన్స్ట్రక్షను దాదాపు 50 కోట్లకు పైబడి ఈరోజు మన మండలానికి మనకు విద్యను, మంచి విద్యను అందించి అన్ని కులాల వారికి న్యాయం చేసే విధంగా దోహదపడుతున్నాడు అనేటువంటి ఆలోచన మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు, ఈరోజు తాగునీటి సమస్య ఏదైతే తాగునీటి సమస్య ఉందో తప్పకుండా కూడా చెరువులు రైతులన్నీ బాగుపడిన తర్వాత మనం ఆ చెరువుల్లో నుంచే మినరల్ వాటర్ చేసి ప్యూరిఫై చేసి ఇద్దామనేటువంటి ఆలోచన నిన్న డిస్కస్లో చేసినాడు. మరి అది కొంతమందితో నేను డిస్కస్ చేసిన సంబంధిత అధికారులతో కూడా తప్పకుండా ఆ నీళ్లతో మనకు ఇబ్బందులు అవుతాయి, కొంచెం అవి పురుగు బుట్ట, పాములు, తేళ్ళు ఇవన్నీ వస్తుంటాయి, అవి వాటర్ ప్యూరిఫై చేయాలంటే చాలా అలర్జీ యొక్క రోగాలు వస్తాయనేటువంటి డిస్కస్ జరిగింది. మరి ఇంకా ఆ అధికారులతో కూడా డిస్కస్ చేస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని ఇంకా 2-3 బోర్లు వేసి సబ్సెంట్గా వాటర్ అందించే విధంగా మరి ఒక ప్రణాళికని తీసుకొని వచ్చేదానికి అన్నగారు శ్యామన్న గారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా మరి సంబంధిత అధికారులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. అది కూడా సబ్సెంట్గా సమ్మర్ వచ్చే లోపలగా నీళ్లు పుష్కలంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఆయనలో ఉంది కాబట్టి మేము దానికి అందరూ కూడా సహకరిస్తామని ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా మేము కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తాం, మరి ఈ యొక్క అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నా. అనేకమైనటువంటి అభివృద్ధి విషయాల్లో ఈ చెరువుల నీళ్లు నింపే విధంగా మరి అధికారులను అంట కూడా ఎంట పెట్టుకొని స్కూళ్లకు ఏదైతే వాటర్ సఫిషియెంట్గా అందాలో, మొన్నటి మొన్న మన గర్ల్స్ హాస్టల్లో వాటర్ సమస్య తీవ్రతంగా ఉంది అంటే తప్పకుండా మరి ఈరోజు ఆ వాటరు అందించే విధంగా ఎమ్మటే 2 లక్షల రూపాయలు అవుతుంది. ఆ రోజు పైప్ లైన్ కానీ, పైపులు కానీ, భూమి తోవడం కానీ, ఫిల్లింగ్ అంతా కూడా చేసి కరెంట్ ఇచ్చి ఆ పిల్లలకు మరి గత ప్రభుత్వంలో ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో దయనీయమైనటువంటి పరిస్థితిని ఆయన చూసి వెంటనే అది ఇమ్మీడియట్లీ పని మొదలు పెట్టని చెప్పి చెప్పడం జరిగింది. మరి అంతేకాదు, ఈరోజు 5 నెలల కాల పరిమితిలో ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే మనం ఏదైతే సీసీ రోడ్లు గ్రామాల్లో ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందిగా ఉందో వాటన్నిటిని కూడా సబ్సెంట్గా మనం సీసీ రోడ్లు వేసి మనం అన్ని హృదయంతో అభివృద్ధినే ముందర ధ్యేయంగా పెట్టుకున్నాం. అభివృద్ధి మాకు ఈ యొక్క ఉద్యమ లక్ష్యం అని చెప్పేసి మేము ఈ యొక్క అభివృద్ధి కొరకే పాటుపడతామని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా అదే యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని చెప్పేసి మీ మీడియా ముందర అందరం కూడా మిత్రులందరం కూడా తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఉంటే మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విలేజ్లలో పోయిన డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రతి విలేజ్లో ఎక్కడ కూడా ఏ సందు కూడా ఇబ్బంది లేకుండా సిమెంట్ రోడ్లు కానీ వాటర్ సప్లై కానీ ఏది కావాలంటే అది ఇబ్బంది లేకుండా ప్రతి ఊర్లో దాదాపు ఈ మన మండలంలో ప్రతి విలేజ్లో సిమెంట్ రోడ్లు ఎక్కడ ఎక్కడ ఇబ్బంది ఉందంటే అక్కడ వేసిన దాఖలాలు ఖచ్చితంగా మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకోటి, ఆ రోజుల్లోనే చెరువులకు నీళ్లు లేవు, ఇది మొత్తం ఇబ్బంది ఉంది, ఈ డ్రాట్ ఏరియా కంప్లీట్గా నీళ్లు లేవు అని చెప్తే పొలాలకి నీళ్లు 106 చెరువులకి నీళ్లు కష్టపడి అక్కడ చంద్రబాబు నాయుడు సీఎం దగ్గర ఎన్ని ఇబ్బందులు పన్నాడో అన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఖచ్చితంగా సాధించుకొచ్చేంత వరకు నా ప్రజలు, నా కర్నూలు జిల్లా ప్రజలు, నా పత్తికొండ ప్రజలు, ప్లస్ ఇది డోను, ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి, మన ఇంకా కొన్ని నియోజకవర్గాలు, ఇవన్నీ కవర్ అయ్యేటట్లు నా ప్రజలు నా ఇబ్బందులు పడుతున్నారు, పొలాలకు నీళ్లు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి 106 చెరువులకు దాదాపు కొన్ని కోట్ల
పాల్గొంటున్న మన జ్ఞానేశ్వరుడు అన్న గారికి, సూదేపల్లి జయరాడు అన్న గారికి, సిద్దిగడ్డ వెంకటేశ్వర అన్నకి, ఇక్కడ ఇచ్చేసిన గోపాల్ అన్నకి, బింగిదొడ్డి మల్లికార్జున అన్నకి, గిడ్డయ్య అన్నకి, ఇక్కడికి ఇచ్చేసిన టీడీపీ కార్యకర్తలకి, పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామంలో గత ప్రభుత్వంలో చేసింది ఏం లేదు. వైసీపీ గవర్నమెంట్లో నీళ్ళ సమస్యనైతే ఏమి, డిప్యూటీ సీఎం ద్వారా మనము రామిరెడ్డి మైన్స్ నుంచి కొండ నుంచి పైప్ లైన్ తీసుకుపోయి మా గ్రామానికి పైప్ లైన్ ఇప్పించుకున్న దాఖలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఆ పైప్ లైన్ వాటర్ రాలేక కూడా దానిని పట్టించుకోక వదిలేసినారు. మన టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మన కే శ్యామన్న దృష్టికి తీసుకుపోయి.